నీ చెల్లి ఎక్కడ ఉందని వెతుకుతున్నావా? వంటగదిలోకి రారా. బ్లాక్ శారీలో నీ చెల్లి ఎంత అందంగా ఉందిరా.
గుడ్ మార్నింగ్ అన్నయ్య.
తింటే నీ చెల్లెలు చేతి ఆమ్లెట్ తినాలరా. నేను ఎక్కడున్నా పట్టుకోరా, పట్టుకో.
హలో
రాయ్, అర్జెంటుగా ఇంటికి రండ్రా.
ఎందుకన్నా?
వాడెవడో నా చెల్లెల్ని ఎత్తుకెళ్తానంటూ ఫోన్ చేశాడు.
ఎవడన్నా?
అరే బోరే నీ యబ్బా, రండ్రా.
రాయ్, బండి స్టార్ట్ చేయి. వచ్చేయండి రా.
అన్నా ఇక్కడనా? చంపండనా, చంపేయండనా.
వాడు అందుబాటులో ఉన్నాడా? వేసేద్దామన్నా.
రండన్నా, చంపేయండన్నా.
వాని సంగతి తర్వాత చూద్దాం, ముందు పోనీ.
అరే వెళ్ళిపోతారేంటన్నా?
ఇంచు ఇంచు వెతకండ్రా నా కొడుకుని. ఎంత ధైర్యం ఉంటే ఈ భూపతిని టెన్షన్ పెడతావురా. ఈ రోజు నా చేతిలో చచ్చావురా. వెతకండ్రా నా కొడుకుని.
రాయ్, మొగాడివైతే బయటికి రా.
ఫోన్ చేస్తావురా ఫోన్? అతి తెలివి చూపించొద్దు దొంగ నా కొడక.
రేయ్, నువ్వు అటువారా, నువ్వు ఇటువారా.
దమ్ముంటే రారా.
మా అన్న నీకు అంత వీపీలా కనిపించాడా?
అలా బిపి అనున్నాను.
ఏంట్రా అక్కడ గొడవ?
అన్న అన్న
అన్నా, ఇక్కడ ఎవరు లేరన్నా.
మొత్తం చూసామన్నా, ఎవరు లేడు.
అంతా వెతకాం, ఎవడు లేడన్నా.
ఏంట్రా లేడు లేడు అంటారు? నా చెల్లెలు గుడ్డు పగలగొట్టే విషయం వాడికి తెలుసు, కానీ నాకు తెలియదు. వాడిక్కడే ఉన్నాడురా, వెతకండి.
అన్నా, నిజంగా ఎవడు లేడన్నా. వాడు కాల్ చేసిన నంబర్కి మళ్ళీ కాల్ చేయి.
నా కొడుకు సెల్ ఆఫ్ చేశాడు. రై, ఈ నంబర్ ఎవరిదో కనుక్కోండ్రా.
900 కొంటే సిమ్ కార్డ్ ఫ్రీ.
రా తీసుకుందామా?
పక్కరా.
మా గురువు గారండి, ఆయనతో పని ఏంటండి?
అంత కావాలి.
ఆయన చాలా బిజీ అండి, దీపికా పదుకొణె ఉన్నారండి.
ఏమండి, చీర కొనిస్తానన్నారు?
కొనిస్తాలేవే, మన ఇద్దరం కలిసి కొనుక్కుందాం.
మరి రైకా?
అది కూడా కొనిస్తాలేవే.
మరి నగలు?
ఆ నగలు ఎయిర్టెల్, డొకోమో, టాటా అన్ని కొనిస్తాలేవే.
Yeah hello స్వర్గానికి అరంగణం దూరంలో ఉన్నాను రా.
గురుగారు, ఎక్కడున్నారు? మీకోసం రౌడీలు వచ్చారు.
నా కోసం కాకపోతే నీ కోసం వస్తారేంట్రా రౌడీలు?
ఓహో, ఇంతకీ ఎవరు గురుగారు వాళ్ళు?
నా ఫ్యాన్స్ అయి ఉంటారా.
చూస్తుంటే వాళ్ళు ఫ్యాన్స్ లా లేరండి, ఫ్యాక్షనిస్టులా ఉన్నారు.
ఫ్యాక్షనిస్టులా? ఫ్యాక్షనిస్టులు మనతో పనేంట్రా? సొమ్ములు కావాలా, డబ్బులు కావాలా?
మీ తలకాయ కావాలంట.
నా తలకాయ కావాలా? నా తలకాయ వాళ్ళు ఏం చేసుకుంటారా?
ఏమో గురుగారు, పెద్ద పెద్ద కత్తులు పట్టుకుని 10 మంది వచ్చారు, మీ గురించి అడిగారు.
ఏం చెప్పావు?
ఎందుకన్నా మంచిదని కాసేపు పడుకోవడానికి దీపికా పదుకొనే ఇంటికి వెళ్ళారని చెప్పాను.
Thanks రా.
ఏమండి, నా మొగుడు వచ్చాడు.
నీ మొగుడు కాదే, నా మొగుడు వచ్చినట్టున్నారు. ఏం వెళ్ళారా?
ఓకే.
నీ పేరేంటి?
దీపికా పదుకొనే.
పడుకోమంటుంది, పడుకుంటా.
ఆ బ్రహ్మిగాడు ఎక్కడ?
లేడు.
రేయ్, ఇంతకుముందు లోపల వచ్చిండంట, వెతుకురా పోయి.
ఇంతకు ముందే వచ్చాడు, కూల్ డ్రింక్ తాగడానికి సెంటర్కి వెళ్ళాడు.
పద, వచ్చి చూపించు.
వెళ్తే మీకే కనిపిస్తాడుగా.
వాడు ఎట్లుంటాడో మాకు తెలియదు కదా.
తెలియదా? దొరికారా. వాడు ఎలా ఉంటాడో నేను మీకు చూపిస్తాను రా, మడతలు పెట్టి.
అయితే పదండి, చూపిస్తాను.
దీపిక, ఇదిగో బ్రహ్మి గారు నీకు 500 ఇమ్మన్నారు.
ఓకే.
బ్రహ్మిగాడు ఎక్కడా?
బ్రహ్మి గాడేంట్రా గాడు? రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడం తెలీదా? ఆయన ఎవరు అనుకున్నావు? మా గురువు గారు రా, సాక్షాత్తు దైవ స్వరూపుడు. చెప్పలేసుకో.
రాయ్, టెంపలేసుకో.
వేసుకో, చెంపలేసుకో, కళ్ళు మూసుకో, దండం పెట్టుకో. ఆ దించు.
మీ గురుగారు ఎక్కడుంటారు సార్?
ఆ దీపికా పదుకొణె శారీస్ కొనడానికి కళామందిర్ వెళ్ళాడు.
సార్, కొంచెం మాట్లాడే పనుంది, అర్జెంట్గా తీసుకెళ్తారా?
ఆ? ఓకే, నువ్వు నాకు నచ్చావురా, నీ పద్ధతి నచ్చింది. బొమ్మ రాక్షసులా ఉన్నా గౌరవం ఇచ్చి మాట్లాడుతున్నావు.
బొమ్మ రాక్షస?
అదే అనా, కులాల దిష్టి కోసం కాకులు వాళ్ళకు ఒక కుండ పెడతారు చూడు.
దిష్టి బొమ్మ.
అదే.
తెరి వెళ్దామా sir?
Okay okay okay, come on follow me. రే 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 రే, ఆగరా, ఇలారా. ఒరే బ్రహ్మి, నీకు తెలుసా నాకు తెలుసా?
నీకు తెలుసు.
మరి నువ్వు ఊపుకుంటూ వెళ్తున్నావంటరా ముందు, నువ్వు ఊపుకుంటూ వెళ్తున్నావంటరా? Come on follow me.
ఏ రమ్మేడి.
బ్రహ్మియా? బ్రహ్మి ఇడిగో.
నమస్తే.
ఏయ్,
ఆగా. బ్రహ్మి అంటే కామన్ మ్యాన్ అనుకున్నావా, నీలాగే డఫాగాడు అనుకున్నావురా? ఆయన ఒక పెద్ద మహా మనిషి, ఆయన మహా షాపింగ్ చేయడానికి వస్తాడురా. నీలాగా పిచ్చ పిచ్చగా లఫ్ ఫుడ్ గాళ్ళ తిరగడరా.
నడు.
ఆగు, నువ్వెక్కడికి? నువ్వు ఇక్కడ వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయరా. ఏమై మంచి చీరలు చూపించు.
సార్. మేడం గారికి సార్?
లేదు, కీప్ గారికి.
ఎలా ఉంటారు సార్?
నీకెందుకురా డీటెయిల్స్? పెద్ద డఫాగాళ్ళ ఉన్నావు. Okay, Deepika Padukone height, Khushbu weight, Hansika ఎలా చెప్పగలిగావురా?
colour మాత్రం కాదు. నాకు తెలిసిపోతుంది సార్. చూడండి, ఈ పూలు ఉన్నాయి చూడండి.
ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ కలర్ చూపించు.
ఇది అదిరిపోతుంది సార్.
అంతేనా? అరే ఇలారా, ఈ చీర ఎలా ఉందిరా?
బాగుంది.
చూసి చెప్పరా.
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఇది పక్కన పెట్టవే. ఇది ఎలా ఉంది?
బాలే.
బాలేదా?
అస్సలు బాలే.
ఒట్టు అయితే అది ప్యాక్ చేయవే, లేకపోతే నీ సెలక్షన్ ఏంట్రా?
ఒట్టు.
ఫోను సార్ దగ్గర నుంచి. హలో,
నేనే బంగారం, నువ్వెక్కడున్నా?
<laughs> ఆడవాళ్ళందరూ ఎగబడే కళామందిర్ షాప్ లో ఉన్నాను, షాపింగ్ చేస్తున్నాను సింహంలాగా.
వాళ్ళు నిన్ను గుర్తుపట్టలేదు కదా?
ఎవరు ఆ డఫాగాళ్ళు నన్ను ఎక్కడ గుర్తుపడతారు? సరే గానీ అద్భుతమైన శారీ ఒకటి కొన్నాను, ఇంకేం కావాలో లిస్ట్ చెప్పు.
అవునా డియర్?
అదే మరి, అవునా అవునా అని సాగదీసి అడుగుతావు. నువ్వంటే నాకు ఇష్టం కదా.
బాగా ఓవర్ చేస్తున్నాను.
అలాగా?
ఆ బ్రహ్మిగాడు దొరకని వాణ్ణి వీని కలిపేసేద్దాం.
రావేంట్రా?
ఇంకా మీ గురుగారు షాపింగ్ అయిపోలేదా?
అయిపోయింది. గురువుగారు ఇప్పుడు జ్యువెలరీ షాప్ లో ఉన్నారంట. అక్కడేవో డైమండ్ నెక్లెస్లు, చెవులకయ్యో మెళ్ళయ్యో చైలు కొనాలన్నారు. నన్ను అక్కడికి రమ్మన్నారు.
దా పోదాం నాడు.
త్వరగా రండి.
Sir bill sir.
బిల్లా? బిల్లు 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 ఏంట్రా చూస్తావేంట్రా? బిల్లు కట్టు.
నువ్వు చీరకుంటే మేమెందుకు కట్టాలి?
మీరెవరి కోసం వెతుకుతుంటే నేను ఎతికి పెట్టడలా, అందుకోసమే. కట్టు కట్టు కట్టు. ఏంటి చూస్తావేంటి? బిల్లు కట్టకపోతే వెళ్ళేస్తారా?
నేను కడతాను.
నమస్కారం సార్.
నమస్తే సార్.
ఇదెంత sir?
2 lakhs sir.
2 lakhs?
2 lakhs.
Okay, very good, బాగుంది సార్. ఇది ఒకటి ఇవ్వండి సార్. ఇదెంత సార్? అబ్బా మెరిసిపోతుంది.
2 lakhs sir.
2 lakhs.
అవును సార్.
ఇదెంత సార్?
ఇది 3 lakhs sir.
Only 3 lakhs. Hello,
ఇవన్నీ కొంటుండు, బిల్లు మనతోనే కట్టించేటట్టుండు.
బ్రహ్మిగాడు దొరికిన వెంటనే వీని పని చెప్దాం.
1 lakh sir.
అదెంత బాబు? 1 lakh. మొత్తం కలిపి ప్యాక్ చేసేయండి.
అలాగే సార్.
మొత్తం ఎంత అయిందన్నారు?
8 lakhs sir.
8 lakhs.
Okay.
8 lakhs, 8 lakhs, 8 lakhs, 8 lakhs. చూస్తావేంటి? చూస్తావేంటి? 8 lakhs అని కట్టు.
అన్నా కడతాడు.
సూపర్.
గురుగారు మీరేటండి ఇక్కడ ఉన్నారు?
నువ్వు ఇక్కడ ఉన్నావేంట్రా?
నువ్వేంట్రా ఇక్కడ?
మీరు ఎదుగుతున్న గురుగారు ఇక్కడే కదా ఉన్నారు. వీరే మా గురువుగారు. అమ్మో!
అయ్యో దొరికిపోయాను రా బాబు. సార్, మీరింత సైలెంట్గా ఉంటే ఏదో వైలెన్స్ జరుగుతుందేమో అని భయంగా ఉంది సార్. మనం ఏదైనా మాట్లాడుకుందాం సార్. Will discuss something.
నువ్వు ఉంచుకునే దానికి చీర కొనడానికి పైసలు మేము కట్టాలన్నారా?
ఎందుకు సార్? మీరు కూడా కావాలంటే దాన్ని ఉంచుకోండి సార్. సార్, ఈ టాపిక్ వద్దు సార్, చాలా సివియర్గా ఉంది. వేరే టాపిక్ మాట్లాడుకుందాం సార్. ఆ గోడకేసిన రెడ్ కలర్ చాలా బాగుంది సార్, సూపర్.
అది రెడ్ కలర్ కాదు, బ్లడ్ కలర్.
బ్లడ్ కలరా? కోండి గోడ మీద పెట్టి కోసారా సార్?
కోసింది కోడిని కాదు, మనిషిని.
మనిషినా? ఓకే ఓకే, అయితే అయింది. కానీ మధ్య మధ్యలో ఆ ప్యాచీ లేకపోతే ఇంకా బాగుండేది సార్.
నువ్వేం ఫీల్ అవ్వకరా, ఆ ప్యాచెస్ని నీ బ్లడ్తో కవర్ చేద్దాం, ఓకేనా?
నా బ్లడ్తో కవర్. అబ్బా చాలా మంచోడినా. ఫోన్.
ఎవర్రా?
బంగారం సార్.
మాట్లాడిక్కడే.
అంటే పర్సనల్ మ్యాటర్ కదా సార్, అక్కడికి వెళ్ళి మాట్లాడు.
మేమేం ఫీల్ కాము, ఈయనే మాట్లాడు.
నేను ఫీల్ అవుతాను సార్.
నీ ఫీలింగ్స్ ఎవరికి కావాలరా? మాట్లాడిక్కడే.
అబ్బా, అంత రెస్పెక్ట్ గా చెప్పినప్పుడు ఇక్కడే మాట్లాడతాను సార్.
స్పీకర్ ఆన్ చేయి.
స్పీకర్ ఆన్ చేయడం ఎందుకులేండి సార్.
రాయ్, స్పీకర్ ఆన్ చేయి.
అలాగే.
హాయ్ బంగారం.
హాయ్ బంగారం. బంగారం, నువ్వు మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడు బంగారం.
ఏమ్మా?
ఏం లేదు, ఫ్రెండ్స్ చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నారు.
సరే, చీర తెస్తానన్నా?
ఆ అదే ఆ పని మీదనే ఉన్నా.
చీర. నువ్వు మామూలోడు కాదు బంగారం.
ఆ
చంపడానికి వచ్చిన రౌడీల్ని బురుడి కొట్టించావంటే వాళ్ళు ఎంత ఎదవలో అర్థమైపోయింది.
అబ్బాయి నువ్వు ఉండు, తర్వాత పోదు కానీ పొగినంత వరకు చాలు.
ఆ రౌడీల చేత నగలు కొనిపిస్తానన్నావు, కొనిపించా?
నగలకి ఒకలే పెట్టాయి, ఫోన్ పెట్టాయి. Brainless fellow.
బావా.
బావా ఎవరిని?
బావా.
బావా
మిమ్మల్నే బావగారు.
వీడెవడో అమాయకుల్లా ఉన్నాడు, కమిట్ అయిపోతే బెటర్, సేఫ్ గా బయటపడచ్చు. బామర్ది.
బావా రా బావా.
బామర్ది, బామర్ది, వీళ్ళు నన్ను కొడుతున్నారు బామర్ది.
కొడుతున్నారా? రేయ్, ఈయన మన బావరా, కొట్టకూడదు.
బామర్ది, మనం ఎక్కడ కలుసుకున్నాం బామర్ది?
ఫోన్లో.
కరెక్ట్ కరెక్ట్, ఫోన్లో కలుసుకున్నాం. నేను బామర్ది రోజు ఫోన్లో మాట్లాడుకుంటాం తెలుసా నీకు?
ఏం మాట్లాడుకుంటారు?
ఏం మాట్లాడుకుంటా నీకు ఎందుకురా? చెప్పు తెగిపోద్ది. కాబోయే పెళ్ళతో 1,90,000 మాట్లాడుకుంటాం, మధ్యలో నీకు అవసరమా?
బావగారు,
ఏం మాట్లాడుకుంటారో చెప్పాలంట.
అవును బావగారు, మీ ఏజ్ ఎంత?
నా ఏజ్ ఎందుకులేండి, అంతా అయిపోయిన తర్వాత ఏజ్ ఎందుకండి?
ఏరా, అన్నీ అయిపోయిన వాడికి నీకు నా చెల్లెలెందుకురా?
అయ్యో, మీరేం మాట్లాడుతున్నారు గురువు?
నాకు ఫోన్ చేసి నా చెల్లిని ఎత్తుకెళ్ళిపోతానని బెదిరిస్తావా?
నేను మీ చెల్లెలు ఎత్తుకుపోవడం ఏంటి సార్? అయ్యా,
ఇప్పటిదాకా నువ్వే చెప్పినావు కదా ఫోన్లో మాట్లాడుతానని.
ఏదో ఫ్లోలో మాట్లాడలే.
ఈ నంబర్ ఎవరిది?
ఏ నెంబరు?
ఈ
నంబర్ ఎవరిది చెప్పు.
కొంపతీసి నా పేరు మీద ఉందా?
అవును, నీ పేరు మీద ఉంది.
నిజం చెప్పు, నిజం చెప్పు, లేదంటే.
సార్ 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 సార్, నిజం చెప్తాను సార్, ఒట్టు సార్. నా పేరు స్వామి అండి. సిమ్ కార్డులు అమ్ముకుని బతుకుతుంటాను సార్. ఎవరికైనా డాక్యుమెంట్ లేకపోతే నా పేరు మీద ఇప్పిస్తుంటాను సార్. అంతే సార్.
సిమ్ కార్డు నీది కదా?
ప్రమాణ పూర్తిగా నాది కాదు సార్.
అన్నా, ఇట్లా చెప్తా అయినాడు అది తెప్పి.
ఏంట్రా అదంటే?
అదేనా పొడుగుంటది, కాలు సెరగైతా చూడు.
అరే కాలిస్తే ఎర్రగయ్యేదేంట్రా?
అదే సార్, నాకు తెలిసింది సార్. కడ్డీ సార్, ఇనప కడ్డీ, కాలిస్తే ఎర్రగా ఉంటది కదా.
అది ఎందుకు తెలుసారా?
వాతలు పెట్టాను సార్.
లోపల కూర్చోడానికి.
సార్ సార్ సార్, మీకు దండం పెడతాను సార్, నాకేం తెలియదు సార్.
వీడికేం తెలియదు, వదిలేయండి, పోరా.
Thank you sir, మీకు దండం పెడతాను సార్, పెడతాను. అయ్యా అలాగే సార్. తప్పగా తప్పగా.
సంధ్య, గుత్తొంకాయ చేస్తున్నావా? మా ఋషికి చాలా ఇష్టం. నేను నిన్నో మాట అడగనా?
ఏంటా ఆంటీ?
మా ఋషిని పెళ్లి చేసుకుంటావా?
ఆంటీ
బలవంతం ఏం లేదు, నీకిష్టమైతేనే.
నాకిష్టమే ఆంటీ.
రా.
నాన్న, నాన్న, ఇవాళ నువ్వు చెప్పాల్సిందే నాన్న.
ఋషి.
రేయ్, నిన్ను ఒక విషయం సీరియస్గా అడుగుతాను.
ఏంటమ్మా?
సంధ్య అంటే నీకు ఇష్టమేనా?
పడితే వీడి కడతాడు.
మరి నువ్వేం చేస్తావు?
కష్టపడి తిని పెడతాను రా.
నీకు పెట్టే బదులు అడుక్కున్నాడు పెడితే పుణ్యం వస్తుందిరా.
కాసేపు అలాగే ఫీల్ అవరా, నేనేమీ ఫీల్ అవను. ఓకే,
నువ్వు ఎప్పుడు ఫీల్ అవ్వలే.
కమర్షియల్ బ్రేకా? త్వరగా గేమ్ ఆడాలయ్యా, మేము చూసుకుంటాంలే, పెట్టిపో.
వదిలితే నాది ఆడిది కూడా చూసుకుంటాడు.
ఓకే, సో బొమ్మ పడితే నువ్వు, బొరుసు పడితే వీడు. కమాన్.
రెండు పడకపోతే?
బిల్ల నాకు ఎవడుకో ఒకరికి పడాలరా, అది బిల్ల నైజం.
సరే కానీ
मैं पेशाब जाके आता हूँ.
బిల్డప్ నా కొడుకు. హాయ్.
ఏరావాడు బెస్ట్ ఫ్రెండ్ చేయి ఊపినట్టు ఊపుతున్నాడు.
అరే నాకేం తెలుసానా? అన్నా మధ్యలో ఒకటి ఉందానా?
ఏంట్రా?
అదే అన్నా, కొంతమంది చిన్న ఉంటుంది, కొంతమంది పెద్ద ఉంటుంది చూడు.
ఏంట్రా అది?
అరే అన్నా, మనం బాత్రూంలో పోతే చూసుకుంటాం చూడన్నా, ఆడోళ్ళకంటే చాలా ఇష్టం అది.
చెత్త నా కొడుక, ఏం మాట్లాడాలో తెలీదా?
అరే అది కాదానా, ఆ పౌడర్ పెట్టుకొని చూసుకుంటాం చూడనా అది.
పౌడరా? అద్దమా?
అద్దం, అద్దమనా?
అద్దం ఉందా నాకు తెలీదా? లోనికి ఎలా వెళ్ళాలో చెప్పు.
ఆ ఏముందన్నా, అట్లా పోదాంరా.
ఎర్రి పప్పులో.
వాడు ఎలా పోయాడ్రా?
అన్నా నేను చూడు ఉందన్నా.
ఏయ్!
అన్నా
నీ
ఇన్ని ఇక్కడ
ఏరా నా మీదే చేస్తావా?
అన్న మీకు చదిరా.
ఏ హలో,
అరే చది చది అన్నా నేను కూడా వస్తున్నాను. నడరా.
అమ్మా రే రే రే, నేను మెట్రోలో కాదురా, సెల్ఫ్ డిఫెన్స్ రా.
మెంటల్ హాస్పిటల్ నుంచి తప్పించిన ప్రతివాడు ఇలాగే అంటాడు రా.
సచ్చిద్ర గొర్రె.
అరే మెల్లగోని రాబాయ్. హలో
అన్నా, ఆ రిషిగడ్ హార్బర్ గోడంలో ఉన్నాడు.
అవునా? రేయ్ ఆ రిషిగాడు ఆర్బర్ గోడం దగ్గర ఉన్నంట, బండి తీరా.
అన్నా ఒకసారి సుబ్రాజానికి ఫోన్ చేయనా?
అరే అవసరం లేదురా అబ్బాయి, ఆ రిషియాన్ని మనమే లేపేసినామనుకో అన్న దగ్గర మన లెవెల్ పెరుగుతారు. తీ తీ.
ఏంట్రా వీళ్ళందరినీ కొట్టేసి నేను ఒక్కడే ఎందుకు వదిలేసానంటావు?
నేనంటే నీకు లవ్ కదానా?
నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ మరి. తీ 10,000 తీ.
10,000 ఏంది?
నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడికి ఇస్తాను ఉంటుంది కదరా.
ఫోన్ చేసినాను కనా?
ఫోన్ చేసింది మనమే.
నువ్వా?
యా.
ఫోన్ చేసి పిలిపించి మరి దాన్నవేమనా?
రే నసాబు తీరా.
అదరా లేవానా?
పోనీ నీ దగ్గర పడుకుంటావా? మరి ఏదో ఒకటి చేయరా.
ప్రస్తుతానికి పైసలు లేవానా? ఈ బంగారు చేనుతో అడ్జస్ట్ అయిపోనా.
వస్తా.
ఎందుకురా మీరంతా పెరిగావు పిరమిడ్ల? ఏం లాభం? బుర్రలో జీరో మ్యాటర్. ఏ ఏ ఏం పీకడానికి నా దగ్గరున్నారా? కరెక్ట్గా ప్లాన్ చేస్తే కానీ ఒక బచ్చాగాన్ని చంపలేకపోయారు.
అన్నా ఆడు మాయ చేస్తున్నాడా?
మీరేం చేస్తున్నారా? వాడిది వెళ్ళండి, వెళ్ళి ఊరంతా వెతకండి. దొరికితే వాడు, లేకపోతే వాడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు దొరికితే మధ్యలో వీడొకడు. హలో వీటబ్బా,
పులే, నీకు గుడ్ న్యూస్. నీ చెల్లెని చూస్తే నా చెల్లెని చూసిన ఫీలింగ్ వస్తుంది తెలుసా? సారీ రా నేను ఇబ్బంది పెట్టేందుకు. నీ చెల్లెని ఎత్తుకెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్.
అసలు నీకేం కావాలరా?
నువ్వు రౌడీజం మానేయాలి. నువ్వు మానేయాలనుకో నేనే మానిపిస్తా.
రేయ్, ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడివైతే నా ముందుకిరా, ఇలా ఫోన్లో కాదు.
నేను నీకు కనిపించాలి అంతే కదా. వస్తున్నా నా కూడా.
హలో
అన్నా, నేను రిషి అన్నా. అదే అన్నా, బ్రతకడానికి వారం టైం ఇచ్చారు కదా, ఇంకో గంటన్నర మిగిలింది. నేను దొరకలేదని మా ఫ్రెండ్స్నో మా ఫ్యామిలీనో మీరు ఏదో ఒకటి చేసి, ఎందుకు నాకు టెన్షన్ అంతా? నేను మీ దగ్గరికి వచ్చేస్తాను.
ఏయ్ చూడండ్రా, అరే చూడండ్రా, మనం చేతగాని వాళ్ళమని మొత్తం వైజాగ్కే తెలిసిపోయింది. అందుకే వాళ్లే వస్తామంటున్నారు. ఎందుకు? భూపతి భజన చెయ్యడానికి. ఆ చెత్తనా కొడుకుల్ని ఎవరేసేస్తారు?
అన్నా అని నేను వేసేస్తానా?
హే, కనీసం ఇదన్నా చెయ్యి బురద నా కొడక పోరా, ఎయ్యకుండా రావాలి. ఏ ఏం చూస్తున్నా పో.
రిషి, ఎక్కడికి వెళ్తున్నా?
ఓ చిన్న ఇంటర్వ్యూ ఉంది.
ఇంటర్వ్యూకి ఇలాగా వెళ్ళేది?
ఏమైంది?
1 minute Rishi, take it. Best of luck.
Okay.
అన్నా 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 అన్నా, ఒకడు వస్తున్నాడు అన్నా.
అయితే ఏంటి, నువ్వెందుకు మట్టగిడసలా కొట్టుకుంటున్నావు? బురద నాకో.
అన్నా, వీడేమన్నా ఇంటర్వ్యూ పోయేటోడు లెక్క రెడీ చేసి వచ్చిండు.
చచ్చేవాడికి సోకులెక్కువరా.
అన్న నమస్తే అన్న. అన్న నువ్వు వచ్చిన వారం టైంలో ఇంకో గంట మిగిలింది. ఈ గంటలో నన్ను చంపేయి, లేదా నన్ను వదిలే.
ఏంట్రా నీ ధైర్యం? లింగు లింగుమంటూ ఒక్కడివే వచ్చావు, చేతిలో ఆయుధం కూడా లేదు నా కొడక. నరికితే వైజాగ్లో ఒక్క పీసు కూడా దొరకదు. వారమంతా తప్పించుకొని తిరిగావు. ఈ గంటలో నిన్ను చంపకపోతే ఇక జీవితంలో కత్తి పట్టను. రే నరకండ్రా కొడుకని, వెళ్ళండి. పోరా.
రౌడీజం పితామహ, నన్ను ఆశీర్వదించు.
కొట్టమంటే ఎక్కడ కొడుతున్నావు రా? రే బురద నా కొడక, పో, పో, పో. సూపర్. రండ్రా. ఏయ్, ఇంకా 15 నిమిషాల టైం ఉంది. నా మనుషులు నిన్ను 5 నిమిషాల్లో చంపేస్తారు. వెళ్ళరా.
3 రోజులు నాతో ఆడుకున్నావు, అయిపోయావు.
నీకు నా సూట్ పై నుంచి చేయి తీయడానికి 3 సెకండ్లు టైం ఇస్తున్నా.
వేసేరా.
అన్నా, నువ్వు ఇచ్చిన టైం అయిపోయిందన్నా. Thanks అన్నా. అన్నా, నువ్వు నిజంగా రౌడీజం మానేసినట్టేనా?
నా చేతి నుంచి కత్తి కింద పడ్డప్పుడే రౌడీగా నేను చచ్చిపోయాను. పో.
పులి, నీ చేత రౌడీజం మానిపించేస్తా అన్నా, మానిపించేసా.
నువ్వు
రింగ్ మాస్టర్ని.